Hi, welcome to our channel. Telangana Bonalu అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బోనాలు ఒక ఎత్తు అయితే గోల్కొండలో జరిగే బోనాలు స్పెషల్ అనే చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే గోల్కొండకి వచ్చేసాను. చూస్తూ ఉండండి, ఇంకా ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఏమేమి చేస్తారు అనే దాని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలో నా నువ్వు పుట్టినావే, పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలో నా నువ్వు పుట్టినావే, పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ.
దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలు కొండలో తొలి బోనం నీకమ్మ, గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి, సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ, ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోనా నువ్వు పుట్టినావే, పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ, కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలు.
అయితే ఇక్కడ గోల్కొండ బోనాలు ఎందుకు అంత స్పెషల్ అంటే అధిక సంఖ్యలో ప్రజలు ఇక్కడ బోనాల పండుగ చేసుకుంటారు. దానికి తోడు గోల్కొండ ఫోర్ట్ అనేది టూరిజం ప్లేస్, చూడటానికి బాగుంటుంది. ఇంకా వీటన్నింటికంటే ముఖ్యమైనది గుట్టపైన కొలువి తీరి ఉన్న అమ్మవారు ఎంతో మహిమగలది. అందుకే ఇక్కడ బోనాలు అంటే చాలా ప్రత్యేకం. అయితే ప్రతి ఏటా ఇక్కడ బోనాలని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. బోనాల పండక్కి చుట్టాలని బంధువులని పిలుచుకొని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. బోనాలు సమర్పించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని, ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడుతుందని నమ్మకం. అలాగే అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తుందని ప్రజల నమ్మకం. అలాగే ఇక్కడ అమ్మవారికి బోనాలతో పాటు మేకలు, గొర్రెలు, అలాగే కోళ్లను అమ్మవారికి బలిస్తారు. దాని తర్వాత ఇక్కడే వంట చేసుకుని తింటారు. దాని తర్వాత కొండపై ఉన్న అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే ఈ గోల్కొండ కోటలో అమ్మవారి పాటలు వేస్తారు. వాటితో భక్తులు అందరూ చాలా సంతోషంగా పండగని మరింత బాగా చేసుకుంటారు. అదే మాదిరిగా ఇక్కడికి వేల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా విజువల్స్లో. అయితే ఇక్కడికి వచ్చే ప్రజలకి ఏమీ కాకుండా చూసుకోవడానికి పోలీస్ బందోబస్తు ఉంటుంది. అలాగే వాటర్ సప్లై మరియు మెడికల్ క్యాంప్స్ కూడా ఫ్రీగా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ గోల్కొండ బోనాలైతే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. మరి ఈ బోనాల గురించి మీరు ఏమని అనుకుంటున్నారు? దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.
Lakshmamma పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనము చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది
DJs KN Hyderabad. DJs KN Hyderabad.